NFTs ఈ పేరు వినగానే చాలామందికి రకరకాల ఆలోచనలు వస్తాయి. కొంతమందికి ఇదో పెద్ద స్కామ్ అనిపిస్తుంది, మరికొంతమందికి ఫ్యూచర్ టెక్నాలజీ అనిపిస్తుంది. కానీ ఈ హైప్, ఈ గొడవంతా పక్కన పెడితే అసలు ఎన్ఎఫ్టీలు ఎందుకొచ్చాయి, వాటి వెనకున్న అసలు కారణమేంటి? ఈరోజు మనం ఆ కథేంటో చూద్దాం.
ఓకే, మనం ఏం తెలుసుకోబోతున్నామో చూద్దాం. మొదట డిజిటల్ ఓనర్షిప్ సమస్య ఏంటో చూస్తాం. ఆ తర్వాత అది క్రియేటర్ ఎకానమీని ఎలా దెబ్బతీసిందో అర్థం చేసుకుంటాం. అసలు NFT అంటే ఏమిటి? క్రియేటర్లకు వాటి వల్ల లాభాలేంటి? మరి అందులో ఉన్న రిస్కులు, హెచ్చరికలు ఏంటి? వీటన్నింటి గురించి మాట్లాడుకుందాం.
సరే, ఇక మొదలు పెడదాం. అసలు ఎన్ఎఫ్టీలు ఏ సమస్యను పరిష్కరించాలని పుట్టాయో చూద్దాం. ఇది డిజిటల్ ప్రపంచంలో మనందరికీ తెలిసిన ఒక సమస్యే, కానీ ఎప్పుడూ పెద్దగా ఆలోచించనిది.
ఒక్కసారి ఆలోచించండి. ఇంటర్నెట్లో ఒక మంచి ఫోటో కనబడింది. రైట్ క్లిక్ చేసి సేవ్ చేసుకున్నాం. ఇప్పుడు ఆ ఫోటో మన ఫోన్లో ఉంది. ఒరిజినల్ ఫోటోకి మన దగ్గరున్న కాపీకి క్వాలిటీలో గాని సైజులో గాని ఏమాత్రం తేడా లేదు. అచ్చుగుద్దినట్టు అదే ఫైల్. ఇప్పుడు చెప్పండి, ఆ ఫోటోకి అసలైన ఓనరెవరు? చెప్పడం చాలా కష్టం కదా. ఈ కన్ఫ్యూజన్ని ఇంకా సింపుల్గా అర్థం చేసుకుందాం. మన కాలేజీ సర్టిఫికెట్ ఉంది అనుకుందాం. దాన్ని ఓ జిరాక్స్ తీసాం. ఇప్పుడు ఆ జిరాక్స్ కాపీకి ఒరిజినల్ సర్టిఫికెట్కి ఒకే విలువ ఉంటుందా? అస్సలుండదు. ఎందుకంటే జిరాక్స్ కాపీ ఎప్పటికీ ఒరిజినల్ అవ్వదు. కానీ డిజిటల్ వరల్డ్లో అలా కాదు. ఒరిజినల్ ఫైల్ అయినా దానికి పది కాపీలు తీసినా అన్నీ ఒకేలా ఉంటాయి. తేడానే కనుక్కోలేం. అస్సలు సమస్య మొదలయ్యేది ఇక్కడ. ఓకే, ఈ డిజిటల్ కాపీ సమస్య వల్ల అందరికన్నా ఎక్కువగా నష్టపోయేది ఎవరు? డిజిటల్ ప్రపంచంలో తమ క్రియేటివిటీతో, కష్టంతో కంటెంట్ను తయారు చేసేవాళ్లు మన క్రియేటర్లు. వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో చూద్దాం. ప్రస్తుతమున్న క్రియేటర్ ఎకానమీలో ఉన్న అతిపెద్ద లోపం ఇదే. క్రియేటర్లు విలువను సృష్టిస్తారు, కానీ ప్లాట్ఫామ్లు ఆ విలువను లాగేసుకుంటాయి. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వీటన్నింటికీ ప్రాణం పోసేది క్రియేటర్లే. వాళ్ల కంటెంట్ లేకపోతే ఆ ప్లాట్ఫామ్లకు విలువే లేదు. కానీ ఆ కష్టఫలాన్ని ఎవరు పొందుతున్నారు? క్రియేటర్లు కాదు, ప్లాట్ఫామ్లు.
ఎలా అంటారా? మొత్తం కంట్రోల్ వాళ్ల చేతుల్లోనే ఉంటుంది. ఆల్గరిథం వాళ్లది. మన కంటెంట్ ఎంతమందికి చేరాలి అని డిసైడ్ చేసేది వాళ్లే. వాళ్ళకి నచ్చకపోతే మన కంటెంట్ని తీసేయొచ్చు, మనల్ని డీమానిటైజ్ చేయొచ్చు, చివరికి మన అకౌంట్ని డిలీట్ చేసేయొచ్చు. ఉదాహరణకు ఇండియాలో టిక్టాక్ బ్యాన్ అయినప్పుడు ఏం జరిగిందో గుర్తుందా? ఒక్క రాత్రిలో లక్షలాది మంది క్రియేటర్లు కట్టుకున్న సామ్రాజ్యాలు కూలిపోయాయి. ఏళ్ల కష్టం గాల్లో కలిసిపోయింది.
అంటే ఇక్కడ సమస్య క్రియేటర్ల టాలెంట్లో లేదు, వాళ్ళను ఆదరించే ఆడియన్స్లోనూ లేదు. సమస్య అంతా ఒకే ఒక్క విషయంలో ఉంది: ఓనర్షిప్. వాళ్ళు సృష్టించిన దానిమీద వాళ్లకే నిజమైన యాజమాన్యం లేకపోవడం. సరే, సమస్య ఏంటో స్పష్టంగా అర్థమైంది. మరి పరిష్కారం? ఇక్కడే ఎన్ఎఫ్టీలు అనే కాన్సెప్ట్ మన ముందుకు వస్తుంది. అయితే NFT అంటే ఏంటో తెలుసుకునే ముందు మనం ఒక పెద్ద అపోహను తొలగించుకోవాలి. NFT అంటే ఏది కాదో ముందుగా తెలుసుకోవాలి.
చూడండి, చాలామంది ఏమనుకుంటారంటే NFT అంటే ఒక ఇమేజ్, ఒక ఆర్ట్ లేదా ఒక వీడియో క్లిప్ అనుకుంటారు. కానీ అది పూర్తిగా తప్పు. NFT అనేది ఆ ఇమేజ్ కాదు, అస్సలు కాదు. మరి NFT అంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే NFT అంటే నాన్ ఫంజబుల్ టోకెన్. ఇదొక డిజిటల్ ఓనర్షిప్ సర్టిఫికెట్ అంతే. అది ఒక ఇమేజ్ కాదు, ఒక ఫైల్ కాదు. ఆ ఫైల్కు యజమాని ఎవరని చెప్పే ఒక డిజిటల్ రికార్డ్, బ్లాక్ చైన్పై చెరగని విధంగా రాసిపెట్టిన ఒక యాజమాన్య పత్రం. ఇప్పుడు బ్లాక్ చైన్ అనే పెద్ద పదం విని కన్ఫ్యూజ్ అవ్వకండి. దాన్ని సింపుల్గా ఎలా అర్థం చేసుకోండి. మన గవర్నమెంట్ రిజిస్ట్రార్ ఆఫీస్లో భూముల రికార్డులన్నీ ఒక పెద్ద పుస్తకంలో రాసి ఉంటాయి కదా, ఆ పుస్తకం లాంటిదే ఈ బ్లాక్ చైన్. కాకపోతే ఇది డిజిటల్ రూపంలో ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఇది ప్రపంచంలో ఎవరైనా చూడగలిగే ఒక పబ్లిక్ రికార్డ్ పుస్తకం. సరే, ఈ డిజిటల్ ఓనర్షిప్ సర్టిఫికెట్లో అసలు ఏముంటుంది? ముఖ్యంగా మూడు భాగాలుంటాయి. మొదటిది టోకెన్ ఐడి, రెండోది ఓనర్షిప్ రికార్డ్, మూడోది మెటాడేటా. మళ్లీ మన ల్యాండ్ రిజిస్టర్ ఉదాహరణకే వద్దాం. టోకెన్ ఐడి అంటే ఆ భూమికుండే ఒక యునీక్ సర్వే నంబర్ లాంటిది. ఆ నంబర్ ఇంకో భూమికి ఉండదు. ఓనర్షిప్ రికార్డ్ అంటే ఆ సర్వే నంబరున్న భూమి ఫలానా వ్యక్తికి చెందింది అని రాసి ఉండే ఎంట్రీ. ఇక మెటాడేటా అంటే ఆ భూమికి సంబంధించిన ఇతర వివరాలు, అంటే అది ఎక్కడుంది, దాని సైజ్ ఎంత, ఇలాంటివన్నీ. సో మళ్ళీ చెప్తున్నాను, ఇది చాలా ముఖ్యం, దయచేసి గుర్తుపెట్టుకోండి. NFT విలువ ఆ ఇమేజ్లో ఉండదు. ఆ ఇమేజ్ను ఎవరైనా కాపీ చేయగలరు, డౌన్లోడ్ చేసుకోగలరు. అసలైన విలువంతా ఆ బ్లాక్ చైన్పై ఈ ఇమేజ్కు ఓనర్ ఫలానా వ్యక్తి అని రాసి ఉన్న ఆ రికార్డ్లో ఉంటుంది. ఆ చెరగని రికార్డ్లోనే అసలు మ్యాజిక్ ఉంది. ఓకే, బావుంది. ఇప్పుడు క్రియేటర్లకు ఈ కొత్త రకం ఓనర్షిప్ వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో చూద్దాం. ఇది వాళ్ల కోసం ఎలాంటి కొత్త అవకాశాలు తెరుస్తుందో తెలుసుకుందాం. NFTలు క్రియేటర్లకు ముఖ్యంగా నాలుగు రకాలుగా చాలా ఉపయోగపడతాయి. నిజమైన ఓనర్షిప్, ఆటోమేటిక్ రాయల్టీలు, ఆడియన్స్తో డైరెక్ట్ కనెక్షన్, ఇంకా వాళ్లకు దొరికే మద్దతుకు ఒక రుజువు. మొదటిది నిజమైన ఓనర్షిప్. అంటే ఇకపై వాళ్ల కంటెంట్ మీద వాళ్లకే పూర్తి కంట్రోల్ ఉంటుంది. ఏ ప్లాట్ఫామ్కు బానిసగా ఉండాల్సిన అవసరం లేదు. రెండోది రాయల్టీలు. ఇది చాలా ఇంట్రెస్టింగ్. ఒక క్రియేటర్ తన ఆర్ట్ని అమ్మిన తర్వాత దాన్ని ఇంకెవరైనా ఇంకెప్పుడైనా అమ్మితే ప్రతిసారి అసలు క్రియేటర్కి ఆటోమేటిక్గా అందులో కొంత వాటా వస్తుంది, లైఫ్ టైం. మూడోది డైరెక్ట్ ఆడియన్స్ కనెక్షన్. మధ్యలో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లాంటి కంపెనీలు లేకుండా తమను నిజంగా ఇష్టపడే అభిమానులతో నేరుగా కనెక్ట్ అయ్యే అవకాశం దొరుకుతుంది. చివరిగా ఇది ఒక ప్రూఫ్ ఆఫ్ సపోర్ట్. తమ ఎదుగుదలను మొదట్నుంచి ఎవరు సపోర్ట్ చేశారో చూపించే ఒక పబ్లిక్ రికార్డ్ లాంటిది. ఇది క్రియేటర్కి, సపోర్టర్కి ఇద్దరికీ ఒక గర్వకారణం.
అయితే ఇదంతా బానే ఉంది, కానీ నాణానికి రెండోవైపు కూడా ఉంటుంది కదా. NFTలు కేవలం ఒక టూల్ మాత్రమే, ఒక మ్యాజిక్ వాండ్ కాదు. సో ఇందులో ఉన్న కొన్ని వాస్తవాలు, హెచ్చరికల గురించి కూడా మనం తప్పకుండా తెలుసుకోవాలి.
ఒక విషయం మనందరం గుర్తుంచుకోవాలి. ఎన్ఎఫ్టీలు అనేవి టాలెంట్ను సృష్టించలేవు. మీలో టాలెంట్ లేకపోతే NFT దాన్ని తీసుకురాలేదు. అలాగే అవి ఆదాయానికి గ్యారంటీ ఇవ్వవు. కష్టపడకుండా కూర్చుంటే డబ్బులొస్తాయని అస్సలు అనుకోవద్దు. అవి మన హార్డ్వర్కుకు ప్రత్యామ్నాయం కాదు, కేవలం ఒక సహాయకారి మాత్రమే.
అంతేకాదు, ఏ టూలైనా అంతే కదా, మంచికి వాడొచ్చు, చెడుకు వాడొచ్చు. ఎన్ఎఫ్టీలను కూడా దుర్వినియోగం చేసే ప్రమాదం చాలా ఉంది.
సాధారణంగా ఎలాంటి తప్పులు జరుగుతాయంటే స్కామ్లు. చాలామందిని మోసం చేస్తుంటారు. ఇక రెండోది అతి వాగ్దానాలు. రాత్రికి రాత్రే కోటీశ్వరులైపోతారని ఆశ పెడతారు. మూడోది స్పెక్యులేషన్. అంటే నిజమైన విలువ లేకుండా కేవలం ఊహాగానాలతో ధరను పెంచేసి అమాయకులని ఇరికించడం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
కాబట్టి చివరగా మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క విషయం ఏంటంటే, NFT అనేది కేవలం ఒక హైప్ మాత్రమే కాదు, అది క్రియేటర్ ఎకానమీలో ఉన్న లోపాలను సరిదిద్దడానికి వచ్చిన ఒక దిద్దుబాటు.
ఇన్నాళ్లకు మొదటిసారిగా క్రియేటర్లకు వాళ్ల డిజిటల్ క్రియేషన్స్ మీద నిజమైన ఓనర్షిప్ దొరికింది. ఈ కొత్త శక్తితో, ఈ కొత్త స్వేచ్ఛతో వాళ్ళు రేపు ఏం సృష్టించబోతున్నారు? ఎలాంటి కొత్త ప్రపంచాన్ని నిర్మించబోతున్నారు? ఆలోచించాల్సిన విషయం.